మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మహేష్ బాబు, పూరీ జగన్నాథ్ కాంబినేషన్కి మంచి క్రేజ్ ఉన్నప్పటికీ జనగణమన ప్రాజెక్ట్ ఆగిపోయింది. సక్సెస్లో ఉన్న దర్శకులకే మహేష్ ప్రాధాన్యత ఇస్తారని పూరీ జగన్నాథ్ బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చారు. సూపర్స్టార్తో తన సినిమా ఆగిపోవడానికి గల కారణాలను ఆయన స్పష్టం చేశారు. మహేష్ బాబు, పూరీ జగన్నాథ్ కాంబినేషన్కి మంచి క్రేజ్ ఉంది. మహేష్కి రెండు బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు పూరీ జగన్నాథ్. ఇంకా చెప్పాలంటే పోకిరితో ఇండస్ట్రీ హిట్ని అందించారు. ఈ మూవీ అప్పటి వరకు ఉన్న టాలీవుడ్ రికార్డులను బ్రేక్ చేసింది. టాలీవుడ్లో కలెక్షన్ల గోల, ఆ పోటీ స్టార్ట్ అయింది ఈ మూవీతోనే అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇండస్ట్రీని ఈ సినిమా చాలా రకాలుగా ప్రభావితం చేసింది. పోకిరిలోని క్లైమాక్స్ సినిమాకి పెద్ద అసెట్గా నిలిచిందని చెప్పొచ్చు. ఇప్పుడు చూసినా అది గూస్బంప్స్ తెప్పిస్తుంది. ఆ తర్వాత ఈ ఇద్దరి కాంబినేషన్లో బిజినెస్మేన్ వచ్చింది. పోకిరి అంత హిట్ కాకపోయినా బాగానే ఆడింది. కమర్షియల్గా సత్తా చాటింది. ఆ తర్వాత మహేష్ బాబుతో పూరీ జగన్నాథ్ జనగణమన అనే మూవీ చేయాలనుకున్నారు. ఆల్మోస్ట్ ప్రకటన వరకు వచ్చింది. కానీ అనూహ్యంగా ఆగిపోయింది. కథలో మార్పులు జరిగాయి. అదిగో, ఇదిగో అన్నారు. కానీ చివరికి వర్కౌట్ కాలేదు. అదే కథతో, అదే టైటిల్తో విజయ్ దేవరకొండతో సినిమా చేయాలనుకున్నారు పూరీ. లైగర్ తర్వాత వెంటనే ఈ సినిమాని ప్రారంభించాలనుకున్నారు. ఈ మూవీ ఓపెనింగ్ కూడా జరిగింది. ఆర్మీ నేపథ్యంలో ఉన్న కథ కావడంతో ఆర్మీ అధికారులను కూడా కలిశారు. చాలా హడావుడి జరిగింది. కానీ లైగర్ ఫ్లాప్ కావడంతో ఈ మూవీ పక్కకెళ్ళింది. ఈ ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేశారు. ఆ తర్వాత డబుల్ ఇస్మార్ట్ చేశాడు పూరీ. అది కూడా వర్కౌట్ కాలేదు. ఇప్పుడు తమిళ హీరో విజయ్ సేతుపతితో సినిమా చేస్తున్నారు. ఈ మూవీ టైటిల్, టీజర్ని నేడు ఆదివారన్న ప్రకటించాలని భావించారు. నేడు పూరి పుట్టిన రోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఈ సినిమా టైటిల్, టీజర్ని విడుదల చేయాలని భావించారు. కానీ తమిళనాడులో తలపతి విజయ్ ర్యాలీలో నెలకొన్న తొక్కిసలాట ఘటనలో దాదాపు 36 మంది కన్నుమూశారు. దీంతో ఈ ఘోర ఘటనని దృష్టిలో పెట్టుకుని ఈ మూవీ అప్డేట్ని వాయిదా వేశారు. ఇదిలా ఉంటే మహేష్ బాబుతో జనగణమన సినిమాకి సంబంధించిన ఆసక్తికర విషయాన్ని పూరీ జగన్నాథ్ వెల్లడించారు. ఆయన రామ్తో చేసిన ఇస్మార్ట్ శంకర్ సినిమా సమయంలో 99 టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మహేష్తో సినిమాకి సంబంధించి స్పందించారు. మహేష్ బాబు సక్సెస్లో ఉన్న దర్శకులతోనే సినిమాలు చేస్తారని, అందుకే తనతో సినిమాలు చేయడం లేదని తెలిపారు. మహేష్ బాబు ఫ్యాన్స్ తనని బాగా లైక్ చేస్తారని, ఇప్పటికీ టచ్లోనే ఉంటారని, అన్నా మహేష్తో సినిమా చేయాలని అడుగుతుంటారని, జనగణమన సినిమా చేయమని వాళ్లు చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తుంటారని, తనపై ఎంతో ప్రేమని చూపిస్తుంటారని వెల్లడించారు. అందుకే మహేష్ బాబు కంటే ఆయన ఫ్యాన్స్ అంటేనే తనకు ఎక్కువ ఇష్టమని చెప్పారు. ఈ సందర్భంగా మరో షాకిచ్చే విషయాన్ని వెల్లడించారు పూరీ జగన్నాథ్.
ఇస్మార్ట్ శంకర్ హిట్ అయిన తర్వాత మహేష్ బాబు సినిమా చేద్దామంటే మీరు చేయడానికి రెడీనా అని యాంకర్ అడగ్గా, నేను చేయను అంటూ బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చాడు పూరీ జగన్నాథ్. ఆయన చేస్తానన్నా నేను చేయను, పూరీకంటూ ఒక యాటిట్యూడ్ ఉంటుంది కదా అని ఆయన వెల్లడించడం విశేషం. బహుశా ఇలాంటి స్టేట్మెంట్స్ కారణంగానే మహేష్తో మళ్లీ పూరీ సినిమా చేయలేకపోయారని కొందరు నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. పూరీ అన్న గ్రేట్. మీకంటూ ఒక వ్యక్తిత్వం ఉండి దానికి కట్టుబడి ఉండాలనుకోవడం చాలా గొప్ప సాహసం. అందులో ఒక పెద్ద హీరో పేరు ఒత్తి చెప్పడం అని. మహార్షి ఈవెంట్లో మహేష్ బాబు అందరి డైరెక్టర్స్ పేరు చెప్పారు, కానీ పూరీ పేరుని స్కిప్ చేశారు. దీన్ని బట్టి చూస్తే, పూరీ చేసిన ఈ వ్యాఖ్యలే ఆ గొడవకి కారణమని అంటున్నారు నెటిజన్లు. ఓ ఇంటర్వ్యూలో మహేష్ బాబుకి ఇదే ప్రశ్న ఎదురయ్యింది. పూరీ జగన్నాథ్తో సినిమా మళ్లీ ఎందుకు చేయలేదని యాంకర్ ప్రశ్నించగా, నెంబర్ ఇస్తాను, ఎందుకు చేయలేదో ఆయన్నే అడగండి అంటూ సెటైర్లు వేశారు మహేష్. పూరీ విషయంలో ఆయన గట్టిగానే హర్ట్ అయినట్టు దీని బట్టి తెలుస్తోంది. మహేష్, పూరీల మధ్య గొడవకి పూరీ బోల్డ్ స్టేట్మెంటే కారణమని అర్థమవుతుంది. సినిమా ఇండస్ట్రీలో ఈగోల ప్రభావం చాలా ఉంటుంది. వాటి వల్లే చాలా సినిమాలు ఆగిపోయాయి. పూరీ, మహేష్ల విషయంలోనూ అదే జరిగిందని తెలుస్తోంది. ప్రస్తుతం మహేష్ రాజమౌళితో మూవీ చేస్తున్నారు. దీన్ని అంతర్జాతీయ ప్రాజెక్ట్గా రూపొందిస్తున్నారు. ఈ మూవీ హిట్ అయితే మహేష్ రేంజ్ మారిపోతుంది. గ్లోబల్ స్టార్ అయిపోతారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మహేష్ బాబుతో జనగణమన ప్రాజెక్ట్ ఆగిపోవడం, లైగర్ ఫ్లాప్ వంటి వరుస ఎదురుదెబ్బల తర్వాత పూరీ జగన్నాథ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారాయి. పూరీ కెరీర్, మహేష్ సినిమా ఎంపికలపై ఆయన బోల్డ్ స్టేట్మెంట్ ఆసక్తి రేపుతోంది.